హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మటన్ ఎగ్ గ్రేవీ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇది రైస్లోకి అయితే చాలా బాగుందండి. గ్రేవీ స్పైసీగా చాలా బాగుంది. ఇది రోటికి కూడా బాగుంటుంది. మీకు తప్పకుండా నచ్చుతుంది, ట్రై చేయండి. దీనికి కావాల్సినవి ఒక గుప్పెడు జీడిపప్పు, ఒక పెద్ద సైజు అల్లం ముక్క, ఒక పెద్ద సైజు వెల్లుల్లి, ఒక 2 చెంచాలు గసగసాలు మనం ఇలా మిక్సీలో వేసుకోవాలండి. నేను ఒక ఎండుమిర్చి 10 వరకు తీసుకొని నానబెట్టుకొని వేసుకున్నాను అనమాట. ఒక పెద్ద సైజు 2 టమాటా ముక్కలు కూడా వేసుకొని ముద్ద సైజు పక్కన పెట్టుకోండి. నేను 3 ఎగ్స్ కూడా నేను బాయిల్ చేసి ఉంచుకున్నాను. ఇలా తొక్కు తీసుకొని చిన్న పసుపు వేసుకొని మనం ఆయిల్లో మనం దీన్ని గుడ్డుని బాగా వేపుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల ఎగ్ కలర్ బాగుంటుందన్నమాట. ఎగ్ బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో నేను 2 పెద్ద సైజు ఆనియన్ ముక్కలు కట్ చేసుకొని ఇలా వేసుకున్నానండి. ఆనియన్ బాగా వేగాలన్నమాట. బాగా వేగిన తర్వాత చూడండి, మనం ఇలా మిక్స్ చేసుకున్నాం కదా పేస్ట్ని, ఇలా బాగా మనం మెత్తగా ఇలా పేస్ట్ చేసుకోవాలన్నమాట. దీనికి నేను ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. ఇప్పుడు వేగుతున్న ఆనియన్లోని మటన్ వేసుకోవాలి. మటన్ బాగా వేపుకోవాలన్నమాట. ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుంటే కొంచెం మటన్ వేరు వేగుతుందన్నమాట. మటన్ కొంచెం బాగా వేగాలన్నమాట. ఇది కొంచెం మనకి పచ్చివాసన అది పోయే వరకు బాగా వేపుకుంటే నీచు వాసన రాకుండా ఉంటుంది. చూడండి, ఆయిల్ కూడా మనం కొంచెం తగ్గే వరకు వేసుకొని తర్వాత మనం గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదండి, ఆ పేస్ట్ని మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా మనకి బాగా వేగాలండి, ఈ పచ్చివాసన పోవాలన్నమాట. కొంచెం ఆయిల్ మనకి పైకి తేలినంత వరకు కొంచెం గ్రేవీని బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం వేపుకొని ఉంచుకుని ఎగ్స్ కూడా మనం ఇందులో వేసుకొని కొంచెం అటు ఇటుగా కలుపుకొని తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోనండి. మనకి వాటర్ ఎంత కావాలంటే అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మీకు గ్రేవీ ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని వేసుకోండి. మటన్ కాబట్టి మనకి కుక్ అయ్యేసరికి టైం పడుతుంది, ఒక 20 మినిట్స్ అలా పడుతుంది. పుదీనా కూడా మనం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని వాటర్ సరిపడగా చూసుకొని మనం దీన్ని మూత పెట్టి ఒక 20 మినిట్స్ మనం కుక్ చేయాలండి. 20 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, మనకు ఆల్మోస్ట్గా అయితే మటన్ రెడీ అయిపోయింది. ఈ మాత్రం గ్రేవీ ఉండాలండి, మన రైస్లో కలుపుకోవాలంటే ఈ మాత్రం గ్రేవీ ఉండాలి. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి మనం దీన్ని సర్వ్ చేసుకోవడం అనమాట. చాలా బాగుంటుందండి, రైస్లోకి అయితే చాలా బాగుంది. మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది రోటికి కూడా బాగుంటుంది. గ్రేవీ చాలా స్పైసీగా కూడా ఉంటుందండి. మీకు కారం తక్కువ వేసుకోవాలనుకుంటే తక్కువ వేసుకొని కూడా చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.